హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. ఇక్కడ విద్యా వాలంటీర్లకు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ని తెలుసుకుందాం. శాలరీ ఎంత ఉంటుంది, ఎప్పటి నుంచి అప్లికేషన్ తీసుకుంటారు, వీరు ఎప్పటి నుంచి విధుల్లో చేరబోతున్నారు చేరబోతున్నారు అనే అంశాలన్నింటినీ వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. వీడియోని తప్పకుండా ఎండ్ దాకా చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free P D F notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. ఇక్కడ అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్ మీకు ఫ్రీగా అందించబడతాయి. అదేవిధంగా Zafar Education యొక్క యాప్ యొక్క లింక్ కూడా కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకోండి. యాప్ యొక్క లింక్ కూడా కామెంట్ సెక్షన్లో ఉంటుంది. ఇక్కడ అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్, మెటీరియల్స్ అందుబాటులో ఉంటాయి మీకు. So P D F materials and P D F పైన క్లిక్ చేస్తే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కూడా అన్నీ అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి అన్ని టెస్ట్ టెస్ట్ సిరీస్లు కూడా మన యొక్క యాప్లో అందుబాటులో ఉన్నాయి. యాప్ డౌన్లోడ్ చేసుకుని రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత తప్పకుండా ప్రతి ఒక్కరు ఫైవ్ స్టార్ రేటింగ్ ఇచ్చి మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. టెస్ట్ సిరీస్ అనే ఐకాన్ పైన క్లిక్ చేస్తే మీకు కంప్లీట్గా టెట్కి సంబంధించిన అన్ని టెస్ట్ సిరీస్లు, డిఎస్సికి సంబంధించిన టెస్ట్ సిరీస్లు అనేటివి అక్కడ అందుబాటులో ఉంటాయి. రాయండి. ఖచ్చితంగా మీకు మార్కులు పెరగడంలో ఖచ్చితంగా ఈ యొక్క టెస్టులు అనేటివి మీకు వంద శాతం యూస్ఫుల్ అవుతాయి. ప్రతిదీ లెసన్ వైజ్గా ఉంటుంది. ప్రతి టాపిక్ ఏది ఒక్క మిస్ అవ్వకుండా లైన్ టు లైన్ క్వశ్చన్స్ కావచ్చు, ఎగ్జామినర్ పాయింట్ ఆఫ్లో క్వశ్చన్స్ కావచ్చు, ఇవన్నీ మీకు అక్కడ కనిపిస్తాయి. ఖచ్చితంగా మీకులో కాన్ఫిడెన్స్ లెవెల్స్ని, అదేవిధంగా ఏ విధంగా క్వశ్చన్ ఫ్రేమ్ అవుతుందనే అంశాలన్నీ టెస్టులు రాస్తే మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది మిత్రమా. గమనించండి. కావాల్సిన ఇంతకు ముందు తీసుకుని రాస్తున్న మిత్రులు కావచ్చు, గతంలో మార్క్స్ పెరిగినటువంటి మిత్రులు కావచ్చు, గతంలో డిఎస్సి జాబ్ వచ్చిన మిత్రులు కావచ్చు, వారిని మీరు ఒకసారి అడగండి. వారు మన యొక్క ఆ ఛానల్ గురించి కావచ్చు, మన యొక్క టెస్టుల గురించి వారు చెప్తారు మిత్రమా. ఖచ్చితంగా మీకు వంద శాతం హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ మీకు మార్క్స్ రావడంలో ఖచ్చితంగా యూస్ఫుల్ అయితే అవుతాయి మిత్రమా. రైట్ మిత్రమా, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే వచ్చే నెలలో స్థానిక ఎన్నికలు యాభై శాతం రిజర్వేషన్లతోనే. ఈ నెల పన్నెండున క్యాబినెట్లో నిర్ణయం. వెంటనే రిజర్వేషన్ల కల ఖరారు, నెలాఖరులోగా ఎలక్షన్ షెడ్యూల్. నేటి సే క్యాబినెట్ అనేది వాయిదా పడింది పన్నెండు తారీఖుకి. సో ఆ తర్వాత ఈ నెలాఖరులో నోటిఫికేషన్ ఇచ్చి డిసెంబర్లో మొత్తం ఎలక్షన్లే ఉంటాయి. సో మన సర్పంచ్కి సంబంధించి సో మనకు డిసెంబర్లో నోటిఫికేషన్ రాకపోవడానికి ఎలక్షన్ కూడా అయితే చెప్పుకోవడానికి ఉంటుంది వారికి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. మొత్తానికైతే టెట్కి సంబంధించిన నోటిఫికేషన్ ఒకటి ఈ మంత్లో రిలీజ్ చేస్తారు. సో దాని గురించి మనం చదువుతూ అది రాస్తూ ఉండాలి. సో డిఎస్సికి సంబంధించి కావచ్చు, మిగతా నోటిఫికేషన్ సంబంధించి ఆఫ్టర్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మాత్రమే మనకు జాబ్ క్యాలెండర్ కావచ్చు, మిగతా అంశాలు వచ్చే ఛాన్స్ కనిపిస్తుంది ఈ ఎన్నికలకు సంబంధించిన అంశాన్ని బట్టి. ఎందుకంటే డిసెంబర్ ఎలక్షన్స్ ఉంటే వారు ఎలాంటి కూడా రిలీజ్ చేయడానికి అవకాశం అయితే లేదు, గమనించండి. ఇక ఇక్కడ మనకు సంబంధించిన అంశాలను వన్ బై వన్ క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి, ఇక్కడ విద్యాశాఖ ఈ ఐదు జిల్లాలో టీచర్స్ అంటే కొరత ఉంది, తప్పకుండా విద్యా వాలంటీర్ నియమించాలి ఈ అకాడమిక్ ఇయర్ కని ప్రపోజల్స్ పంపారు. దాంట్లో మీ అందరికీ తెలుసు, నిన్న పంపించాం వాట్సాప్ గ్రూప్లో. జోగులాంబ గద్వాల రెండు వందల నలభై నాలుగు అవసరం ఉంది, నారాయణపేటలో మూడు వందల ఇరవై, వికారాబాద్లో నూట ఇరవై మూడు, మేడ్చల్ మల్కాజ్గిరిలో ఐదు వందల ఇరవై అత్యధికంగా, రంగారెడ్డిలో రెండు వందల ఇరవై ఒకటి, మొత్తం పద్నాలుగు వందల ఇరవై ఎనిమిది విద్యా వాలంటీర్లకి అనుమతి ఇవ్వాలని ప్రభుత్వానికి వీళ్ళు ప్రపోజల్ పంపించారు విద్యాశాఖ వారు. సో మరి మిగతా జిల్లాల్లో ఖాళీలు లేవా సార్ అనే డౌట్ వస్తుంది, చాలామంది అడుగుతూ ఉన్నారు. సో అన్ని జిల్లాల్లో ఖాళీలు ఉన్నాయి. సో ఇక్కడ ప్రజెంట్ ఎసెన్షియల్ ఉంది అనే అంశంతో వీరు అక్కడ తీసుకున్నారు. మిగతా జిల్లాల్లో కూడా ప్రతి జిల్లాలో ఖాళీలు అనేటివి ఉన్నాయి మిత్రమా. మీరు మిగులు టీచర్లు వాటికి సంబంధించిన ఆ న్యూస్ని చూసి హైరాణ పడాల్సిన అవసరం లేదు. ప్రతి జిల్లాలో డి పోస్టులు ఉంటాయి. డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఫ్యూచర్లో తప్పకుండా వస్తుంది. పోస్టులు కూడా ప్రతి జిల్లాలో ఉంటాయి. దానికి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో మన ప్రతి ఒక్క ఎస్జిటి పోస్టులకు సంబంధించి అయితే ప్రతి జిల్లాలో పోస్టులు ఉంటాయి. మీరు దాన్ని మాత్రం మైండ్లో ఫిక్స్ చేసుకొని చదవండి మిత్రమా. హండ్రెడ్ పర్సెంట్ మీకు జాబ్ అనేది వస్తుంది. డిస్ట్రాక్ట్ అయితే మాత్రం నష్టపోతారు, అది కూడా గమనించండి. టెట్ నోటిఫికేషన్ వస్తుంది. దీంట్లో చాలామంది మార్కులు పెంచుకోవడంలో చాలా బెటర్ అవుతుంది మీకు ఈ రాబోయే టెట్ నోటిఫికేషన్లో. ఎందుకంటే టీచర్స్ వాళ్ళంతా రాస్తున్నారు కాబట్టి మీరు కూడా ఇప్పుడు మంచిగా ప్రిపేర్ అయినట్లయితే ఈ యొక్క టెట్లో మంచి score one twenty plus score ప్రతి ఒక్కరు ఎక్కువ స్కోర్ చేసే అవకాశం ఉంటుంది. గత టెట్ రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సికి ముందు ఏ విధంగా అయితే ఉండేనో సో ఆ విధంగా ఉన్నట్లయితే మీకు స్కోర్ పెరగడంలో అవకాశం ఉంటుంది. అలా లేకుండా మీరు చదవకుండా ఉన్నట్లయితే నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి గమనించే ప్రయత్నం చేయండి. రైట్, ఇక్కడ చూడండి మిత్రమా, జోగులాంబ గద్వాలకు సంబంధించి దాదాపుగా ఇక్కడ సర్ప్లస్ టీచర్స్ అంటే చూసుకున్నట్లయితే ఇక్కడ వీరికి ఉన్నారు. సో ఆ సర్ప్లస్ టీచర్స్ని అడ్జస్ట్ చేసినా ఇంకా ఖాళీలు అనేటివి ఏర్పడ్డాయి కాబట్టి సో ఎంత అవసరం ఉందో అన్ని వారికి పంపించడం అయితే జరిగింది. ఎంతమంది రిటైర్మెంట్స్ అయ్యారు, టోటల్ ఎన్ని ఖాళీలు ఉన్నాయి ఇవన్నీ. సో నారాయణపేటలో చూసుకున్నట్లయితే ఇక్కడ మొత్తం మొత్తం ఖాళీలు, ఎన్రోల్మెంట్స్ ఇవన్నీ వివరాలు క్లియర్గా ఇచ్చారు. సో నెంబర్ ఆఫ్ టీచర్స్ ఇచ్చారు, అరవై ఏడు మంది పనిచేస్తున్నారు. సో డిప్యుటేషను అవన్నీ చూసుకుంటే అవన్నీ చూసుకున్న తర్వాత వారికి ఎంత అవసరం ఉందో వారు పంపించారు. ఇక్కడ చూసుకున్నట్లయితే జోగులాంబ గద్వాల్లో సర్ప్లస్ టీచర్లు డెబ్బై తొమ్మిది ఉంటే వారిని అడ్జస్ట్ చేయంగా ఇంకా నాలుగు వందల ముప్పై తొమ్మిది అవసరం ఉంటే దానిలో కావాల్సిన ఎన్ని అయితే ఉన్నాయో అన్నీ వాళ్ళు మళ్ళీ వీవీలకు విద్యా వాలంటీర్ల కోసం ప్రపోజల్ పెట్టారు. నారాయణపేటలో చూడ చూడండి సర్ప్లస్ టీచర్ తొంభై ఉంటే వారిని అడ్జస్ట్ చేయంగా మరి మిగతా టీచర్స్ ఇన్ని అవసరం పడుతుంది. సో వికారాబాద్లో కూడా సర్ప్లస్ టీచర్స్ నూట తొమ్మిది ఉంటే వారందరినీ డిప్యుటేషన్ మీద అడ్జస్ట్ చేసిన తర్వాత ఇంకా one two three one twenty three పోస్టులు అవసరం ఉంది. అక్కడ మేడ్చల్ మల్కాజ్గిరిలో కూడా తొంభై ఐదు మంది సర్ప్లస్ ఉంటే వారిని అడ్జస్ట్ చేయంగా ఇంకా ఐదు వందల ఇరవై రెండు మంది కోసం అయితే వీరు ప్రపోజల్స్ పెట్టడం అయితే జరిగింది. సో అదేవిధంగా రంగారెడ్డిలో చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా దాదాపుగా మూడు వందల యాభై సర్ప్లస్ టీచర్స్ ఉంటే వీరందరినీ చేయంగా మిగిలిన రెండు వందల డెబ్బై నాలుగు కోసము వారైతే రంగారెడ్డి జిల్లా కోసం కూడా రెండు వందల ఇరవై ఒకటి కోసము సర్ప్లస్ అంటే ఏదైతే ప్రపోజల్ పెట్టారో, అంటే ఎన్ని వేకెన్సీస్ ఉంటే అన్ని వేకెన్సీస్కి విద్యా వాలంటీర్ల ప్రపోజల్ పెట్టలేదు. సో దాంట్లో సగం పోస్టుల కోసం మీరైతే ప్రపోజల్స్ పెట్టారు. సో ఈ యొక్క జిల్లాల్లోనే, ఈ అర్బన్ ఏరియా జిల్లాస్లోనే నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఉన్నాయి. ఇంకా మిగిలినటువంటి వరంగల్ కావచ్చు, ఖమ్మం కావచ్చు, ఉమ్మడి జిల్లాల వారీగా చెప్తున్నాను, పుష్కలమైన పోస్టులు అనేటివి ఉంటాయి మిత్ర. ఇక్కడ పదిహేడు వందల ఇరవై తొమ్మిది పోస్టులకు వాళ్ళు పద్నాలుగు వందలు మాత్రమే ప్రపో ప్రపోజల్ పంపించారు, దాన్ని గమనించండి. సో ప్రతి జిల్లాలో ఖాళీలు ఉంటాయి, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో వీరి యొక్క శాలరీ వివరాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎలా ఉంటాయనే అంశాలని కూడా ఇచ్చారు. ఒకసారి వాటిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ విద్యా వాలంటీర్లు వచ్చేస్తున్నారు. సో ఉమ్మడి పాలమూరు జిల్లాలోని నారాయణపేట, జోగులాంబ గద్వాల జిల్లాకు విద్యా వాలంటీర్లు అకాడమీ ఇన్స్ట్రక్టర్లను వచ్చేస్తున్నారు. ఇందుకు సంబంధించిన ఉత్తర్వులు రాష్ట్ర పాఠశాల విద్యా సంచాలకులు నవీన్ నికోలస్ ఆదేశించారు. దీంతో ఆయా జిల్లాలో నెలకొన్న ఉపాధ్యాయుల కొరత తీరే అవకాశం అయితే ఉంది. ఉమ్మడి జిల్లాలోని నారాయణపేట జిల్లాలో మూడు వందల ఇరవై, గద్వాలలో రెండు వందల నలభై నాలుగు కలిపి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఏడాదికి ఐదు వందల అరవై నాలుగు మంది విద్యా వాలంటీర్ల పోస్టుల మంజూరయ్యాయి. గద్వాల జిల్లాలను ప్రస్తావిస్తూ విద్యాపరంగా చాలా వెనుకబడిందని, అక్షరాస్యత శాతం నలభై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఏడు మాత్రమే ఉన్నాయని వెల్లడించింది. గత పదో తరగతి వార్షిక పరీక్షలో ఇరవై ఆరో నంబర్పై నిలిచిందని, ప్రధానంగా గట్టు, కేటీ, దొడ్డి మండలాల విద్యాభివృద్ధిని మరింత ముందుకు తీసుకెళ్లాలని తలంపుతో విద్యా వాలంటీర్లు మంజూరు చేస్తున్నట్లు పేర్కొన్నారు. నారాయణపేట మండలంలో విషయానికొస్తే ఎక్కువ మంది ఉపాధ్యాయులు పదవీ విరమణ పొందడం, డిప్యుటేషన్లు, స్పౌజ్ బదిలీలపై వెళ్లడం లాంటి కారణాలతో గ్రామీణ మారుమూల ప్రాంతాల్లో ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుల కొరత అనేది తీవ్రంగా ఉందని చెప్పింది. దీని మూలంగా సకాలంలో సిలబస్ పూర్తి చేసేందుకు ఏర్పడుతున్న ఇబ్బందులను, అంతేకాకుండా ప్రాథమిక స్థాయి నుంచి పిల్లలకు విద్యాపరంగా గట్టి పునాది కల్పించాలన్న సదుద్దేశంతో వాలంటీర్లను మంజూరు చేస్తున్నట్లు వెల్లడించారు. సో నిధుల కేటాయింపు కూడా చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, మీకు ఆల్రెడీ నారాయణపేట మూడు వందల ఇరవై, జోగులాంబ గద్వాలలో నాలుగు వందల ముప్పై తొమ్మిది కొరత ఉంది. కానీ వారు ప్రపోజల్ పెట్టింది మీరు ఇంతకుముందే నేను చెప్పాను కదా, జోగులాంబలో రెండు వందల నలభై నాలుగు, నారాయణపేటలో మూడు వందల ఇరవై. సో ఎంత అవసరం ఉందంత కాకుండా ఉన్నటువంటి అన్ని ఖాళీలకు వాలంటీర్కి వాళ్ళు ప్రపోజల్ పెట్టలేదు. దాంట్లో కొన్ని పోస్టులకి వాలంటరీ ఇవ్వాలని వారు ప్రపోజల్స్ పెట్టారు వాలంటరీ పోస్టుల కోసం. సో విద్యా వాలంటీర్లకు నిధుల కేటాయింపు ప్రతి నెల పన్నెండు వేల చొప్పున పారితోషికం ఇవ్వనున్నారు. ఇందుకు రాష్ట్ర ప్రభుత్వం ఉమ్మడి జిల్లాకు కలిపి మొత్తం ఇక్కడ పదమూడు కోట్ల ముప్పై ఆరు లక్షల అరవై వేల ఎనిమిది వందల నిధులు కేటాయిస్తున్నారు ఉత్తర్వులు పేర్కొన్నారు. ఈ నెల నుంచి విద్య ఈ నెల నుంచి వాలంటీర్లు విధుల్లో చేరేలా అవసరమైన చర్యలు చేపట్టాల్సిందిగా నవీన్ నికోలస్ ఆయా జిల్లాలోని విద్యాశాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ప్రధానంగా నారాయణపేట, గద్వాల జిల్లాలో వేధిస్తున్న ఉపాధ్యాయుల కొరత తీర్చేందుకు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల ఆయా జిల్లా విద్యావేత్తలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. చూడండి, ఈ నెల నుంచే తీసుకునే అవకాశం ఉంది. మీకు ఇన్స్ట్రక్షన్స్ అన్నీ అక్కడ డిఓ ఆఫీస్లో దీని ప్రాసెస్ స్టార్ట్ చేసిన తర్వాత మీకు క్లియర్గా ఆ యొక్క జిల్లాకు సంబంధించిన అంశాలన్నీ మీ ఆ జిల్లా పేపర్లు చూస్తూ ఉండండి. నేను కూడా మీకు డైలీ డైలీ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ప్రతి జిల్లాలో టీచర్స్ అవసరం ఉంది మిత్రమా, దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో ప్రస్తుతానికైతే ఐదు జిల్లాలకు సంబంధించిన వారికి విద్యా వాలంటీర్ ఈ నెల నుంచి లేదా నెక్స్ట్ మంత్ నుంచి వీరిని తీసుకునే అవకాశం ఉంది. సో శాలరీ అయితే ట్వెల్వ్ థౌజండ్ అయితే ఇవ్వబోతున్నారు, దాన్ని కూడా గమనించే ప్రయత్నం అయితే చేయండి. సో యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి ఈ జిల్లా యొక్క అభ్యర్థులు. సో డిఎస్సి నోటిఫికేషన్ రాబోయే డిఎస్సి నోటిఫికేషన్లో సో అది ట్వంటీ సిక్స్లో ఎండింగ్ వరకు వస్తుందా, ట్వంటీ సిక్స్ లాస్ట్ వరకు వద్దా, ట్వంటీ సెవెన్లో వస్తుందా, కానీ మొత్తానికి డిఎస్సి నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఈ జిల్లాలతో పాటు ప్రతి జిల్లాలో చాలా వేకెన్సీస్ ఉంటాయి. అప్పటికి ఇంకా చాలామంది రిటైర్మెంట్స్ అవుతారు. వాళ్ళు నోటిఫికేషన్ వేసే నాటికి చాలా రిటైర్మెంట్స్ ఉన్నాయి. సో చాలా ప్రమోషన్స్, మళ్ళీ ప్రమోషన్స్ ఇస్తే మళ్ళీ ఎస్జిటి ఖాళీలు నెంబర్ ఆఫ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మీరు ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. Daily six to ten hours కావచ్చు, దాన్ని మీరు కేటాయించుకునే చదువుకునే ప్రయత్నం చేయండి. ప్రజెంట్ అయితే టెట్ కోసం అయితే చదివే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. రైట్ మిత్రమా, ఇది విద్యా వాలంటీర్లకు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్. సో అప్లై చేసే విధానం ఇవన్నీ కూడా మీకు టూ త్రీ డేస్లో వచ్చిన వెంటనే నేను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మీరు తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని అప్డేట్స్ దాంట్లో ఎప్పటికప్పుడు ఫాస్ట్గా క్వాలిటీగా ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. సో మీరు మీ యొక్క మన యొక్క మీ యొక్క సపోర్ట్ని ఛానల్కి లైక్ ద్వారా అందించే ప్రయత్నం చేయండి. అన్ని అప్డేట్స్ Zafar Education వాట్సాప్ గ్రూప్లో ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటాయి సార్ మిత్రమా. Thank you, thank you so much.